హాయ్ అండి, అమ్మ టెర్రస్ గార్డెన్కి అందరికీ స్వాగతం అండి. ఈరోజు మునక్కాయ కూర చేసుకున్నాం. మునక్కాయ ఉల్లిగడ్డ టమాటా లేకుండా చేస్తున్నాను. అది కొంచెం చింతపండు పులుసేసండి. ఇలా ఎవరు చేస్తారో నాకు తెలియదు, కానీ నేనైతే మా పెద్దోళ్ళు చేసింది నేను చేస్తున్నాను. చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సింపుల్గా చేస్తాను, టేస్ట్ అయితే అదిరిపోతుంది. మీకు కానీ నచ్చితే మాత్రం నా వీడియోలు ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకుంటేనే నేను చేసేటి ముందుకు వస్తాయి. మీ సపోర్ట్ ఇస్తేనే అయితే ఇంకా నేను చేయగలను. అలానే గుడ్లు ఉడికించుకుంటున్నాను, అన్నం పెట్టేసుకుంటున్నాను. చూపిస్తాను, పెట్టేస్తాను, స్టవ్ ముట్టిస్తున్నాను, అన్నం పెట్టేసుకుంటున్నాను. నాది నాలుగు బర్నర్లు కాబట్టి తొందరగా పోయి నాలుగు కాబట్టి తొందరగా అయిపోద్ది అనమాట వంట. అలానే ఇక్కడ గుడ్లు ఉడికిచ్చేసుకుంటున్నాను, ఇక్కడ కూర చేసుకుంటాను. దగ్గరగా ఉంటుంది, దగ్గరికి పెట్టుకుంటున్నాను. ఆయిల్ వేసుకుందాం, కొంచెం నిమ్మ ఉంది, ఇది పోయినాక ఆయిల్ వేసుకుందాం. ఇంత చింతపండు తీసుకున్నాను, కొంచెం తీసుకున్నాను అండి. ఇదిగో నిమ్మకాయ అంత, ఇంకో ఉంది కాబట్టి ఇది నిమ్మకాయ అంతే ఉంటుంది. ఇది కడిగి నానబెట్టుకుంటాను. ముట్టించుకున్నానండి, ఏడెక్కింది, ఆయిల్ వేస్తున్నాను. ఇది ఉల్లిపాయలు కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువ పట్టిద్ది. అంటే కొంచెం అంటే ఎప్పుడు రెండు పావులు ఎట్లున్నారు వేద్దాం కదా, ఈరోజు అది అది వేస్తున్నాను. వేడి ఎక్కువ ఉంది కదా, ఏమిటే పోపు గింజలు కూడా వేస్తున్నాను. తాలింపుకి అన్నీ ఏమేమి వేయాలో ఎప్పుడు నాకు చెప్పట్లేదండి, ఎప్పుడు వేసినట్టే వేస్తున్నానని. అది కొంచెం వేగినాక కొన్ని వేస్తున్నాను ముందు తాలింపులాగాని. అంటే కరివేపాకు వేసుకోవాలి కదా, ఇప్పుడు కరివేపాకు వేస్తున్నాను. ఇప్పుడు కొర ఉల్లిపాయలు కూడా వేస్తున్నాను, ఎందుకంటే అన్నీ వేపుకోవాలి ముందు కొంచెం. ఈ నీకు చెప్పలేదు కదా, నాలుగు ఉల్లిగడ్డలు పెద్దవి తీసుకున్నాను. మునక్కాయలు అయ్యి నేను గబక్కన చూపించకుండా కట్ చేసాను. మునక్కాయలు కూడా నాలుగు తీసుకున్నాను. మా వాడు పని చేసే దగ్గర చెట్టు ఉంటే కోసుకొచ్చారు. ఇది కొంచెం వేగినాక ఉప్పు వేస్తాం ముందు. తొందరగా వేగాలంటే ఉల్లిగడ్డ ఎప్పుడైనా ఉప్పు వేసుకుంటే వేగుతాయండి. చింతపండు వేస్తా కాబట్టి కొంచెం ఎక్కువ పట్టిద్ది. ఇది కొంచెం మగ్గనిచ్చినాక మూత పెడుతున్నాం. ఒక రెండు నిమిషాలు మగ్గనిచ్చాం కదా, ఇప్పుడు మునక్కాయలు వేసుకుంటున్నాను.
ఇప్పుడు పసుపు కూడా వేసుకుంటున్నాను. ఇది వేసి మళ్ళీ ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టి మగ్గనిస్తాను. అప్పుడు మనం చింతపండు పిసి పోసుకుంటే బాగా ఉడికిద్ది. కారం అయ్యి ముందే కారం వేసామనుకో అది కారు రేగిద్ది, అంతా దగ్గు వస్తుంటుంది అనమాట. ఇప్పుడు మూత పెట్టేస్తున్నాను. చింతపండు ఇప్పుడు పిసుక్కుంటున్నాను శుభ్రంగా, ఎందుకంటే మనకి మునక్కాయ మగ్గేలోపు ఇది కూడా పిసి పెట్టి రెడీగా పెట్టుకున్నాం అనుకో. చింతపండు పులుపు ఎంత అంటారేమో, చింతపండు కొంత పులుపు ఎక్కువ ఉంటే తక్కువ వేసుకోండి. కొన్ని ఏంటంటే పులుపు ఉండవు, తీపి ఉంటుంది చింతపండు, అది తక్కువ వేసుకోండి. ఇప్పుడు శుభ్రంగా పిసి పెట్టుకున్నాం అంటే చేయగలుగుకొని అది మునక్కాయ ఉల్లిగడ్డ వేగిందేమో మీకు చూపిస్తాను. మగ్గింది చాలా వరకు. ఇప్పుడు ఇందాక నేను కారం అవి ఏమి వేయలే, ఒట్టి ఉప్పు పసుపు వేసాను. ఇప్పుడు వేస్తున్నాను సాంబారు కారం అండి. ఫుల్ కూడా వేయలేదు, అదే బాగా మంటగా ఉంది ఇది. ఇప్పుడు చింతపండు పులుసు వేస్తున్నా దీంట్లో. ఇలానే తీసి పడేవాక, ఇది ఇంకొకసారి పిసుకుంటే ఇంకా కొంచెం వచ్చింది రసం అనేది. తెలియక కబకుని పడేస్తారని చెప్తున్నాను. ఏది వేస్ట్ బాగానే అది రావడానికి ఎంత కష్టంగా ఉంటుందో కదా. ఇవి కూడా ఉంచుతాను. అలాగే మనకు సరిపోయినంత వాటరే పోసుకుంటే కూరలో ఇంకొంచెం వాటర్ వేసుకుంటాను. ఇంకొంచెం అంటే ఇనికేటప్పుడు ఇన్ని వాటర్ ఎందుకు వేస్తున్నావు అనుకుంటారేమో, ఇది ఉడికేటప్పటికి ఇరిగిపోద్ది వాటరు, అందుకని వేస్తున్నా కొంచెం. ఇంక సరిపోతాయి. ఇది బాగా ఉడకనిస్తానండి ఒక పదిహేను నిమిషాలు. నేను లోపు దీంట్లో ఏమేమి వేస్తానో చూపిస్తాను, మసాలా వేస్తాను.
అన్నం అయిపోయిందండి, స్టవ్ బంద్ చేస్తున్నాను. అలానే గుడ్లు కూడా ఉడికినాయి, అయిపోయినాయి, దింపేసుకుంటున్నాను. ధనియాలు ఒక స్పూన్ ధనియాలు వేసి వేపుకుంటున్నాను. అలానే ఒక్క మొగ్గను ఇంత చిన్న చెక్క మొగ్గండి, ఈ రెండు వేస్తున్నాను. ఇవి కొంచెం వేపుకుంటున్నాను. ఇక ఆయిల్ కూడా దగ్గర పడుతుంది కదా, కూర కూడా అంతా చూడు ఆయిల్ పైకి వస్తుంది, కూర చిక్క పడుతుంది అనమాట. ఇంకా మనకు ఇంకొక ఒక ఐదు నిమిషాలు అంటే మసాలా వేసిన ఒక ఐదు నిమిషాలు పట్టింది కదా, సరిపోద్ది. అప్పుడు బాగా ఉడికేసిద్ది. ఇప్పుడు నేను మసాలా వేసుకుని చల్లారిని ధనియాలు కూడా ఈ చల్లారిని ఇవి ఈ రెండు మిక్సీకి వేసుకుంటా ముందు. ఇది మెదిగిన తర్వాత ఎల్లిపాయలు వేస్తాను. అలానే మీషోలోనూ తా అదే పోపుల డబ్బా పెట్టింది మా అమ్మాయి, వంద రూపాయలు అంటే నూట పది రూపాయలు. బాగుంది. అంటే అన్నీ తీసుకొని కొన్ని బాగుంటాయి, మనకు నచ్చి చూసిన ఎలా కొనుక్కోవద్దు. నేను ఏది తెచ్చుకున్నాను అంటే నాకున్న పోపుల డబ్బా పైన పెడుతున్నా కదా, కింద లేదు. మళ్ళీ ఇది సరిపోద్దులే, వంద రూపాయలు నూట పది రూపాయలు తక్కువ రేటే కదా, ఇది పెట్టుకుందాం అన్నట్టు నేను పెట్టాను. ఇప్పుడు ఈ పైన డిజైన్ బాగుంది, ఇది ముద్దుగా ఉంది చూడటానికి.
ముద్దుగా ఉంది.
ఈ కలర్కి ఎన్ని రోజులు ఉంటుందండి? వంద రూపాయలు అంటే ఎన్ని రోజులు ఉంటుంది? నూట పది రూపాయలు అంటే ఎన్ని రోజులు ఉంటుంది? నచ్చితే కొనుక్కునే ఇది ఏమి మనకేమి చేసి అన్నీ బాగోదు మళ్ళీ దాంట్లో కూడా ఏమైనా కొన్ని మనం తక్కువలో వచ్చినాయంటే తీసుకోవచ్చు. నేను ఈ లోపు ఇది వేసుకుంటాను. ఎప్పుడైనా కూడా ఇవి వేయకూడదు. ఇప్పుడు ఇప్పుడు వేస్తే అది మెదగదు. మిక్స్ అయినా సరే అదో రకంగా వచ్చింది. ఇది వేసుకున్నాక ఇది వేసుకోవాలి. అట్లనే కొత్తిమీర కూడా కడిగి పెట్టుకున్నాను, నేను చూపించలేదు, కట్ చేసి కడిగి పెట్టుకున్నాను. నేను అన్ని కూరలు వేయనండి కొత్తిమీర, కొన్నిట్లోనే వేస్తాను. వాటర్ శాతం ఎక్కువ నీళ్ళు నీళ్ళు ఉండే వాటిలో వేస్తే అది నల్లి వాసన లాగా, అంటే మేము నల్లి వాసన అంటాము, బాగోదు. కొంచెం చిక్కగా ఉన్న కూరలు వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు వేసేస్తున్నాను. ఇంకాను ఆవిరి వస్తుంది మూత తీయగానే. ఇంకా మనం ఇది మసాలా వేసేటప్పుడు ఇంకా చిక్కబడిపోద్ది. వేసి ఒక రెండు మూడు నిమిషాలు ఉడకనిస్తాం కదా, ఇదంతా పచ్చి వాసన పోనీ మళ్ళీ చాలా బాగుంటుంది అసలు. ఎక్కువ టమాటాలు అట్లా చేస్తాం కదా, టమాటాలు వేస్తారు, సాంబార్లు వేసుకుంటాం. ఇట్టు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి అసలు ఎంత బాగుంటుందో. కారం తక్కువ వేసినట్టు కనిపిస్తుంది కదా, కానీ మంట మాత్రం బాగుందండి. అలానే కొత్తిమీర కూడా వేసేసుకుంటున్నాను ఇప్పుడే. వేసి ఒక రెండు నిమిషాలు ఉంచామంటే అది పట్టిద్ది, ఆ మసాలా కూడా పచ్చేసిన పోద్ది. అప్పుడు నేను స్టవ్ బంద్ చేసుకుంటాను.
చికెన్ పప్పులోకి చిక్కగున్న కూరలో బాగుంటుంది కొత్తిమీర వేసుకుంటే. అయిపోయింది, ఆవిరి వస్తుంది కదా, అయిపోయింది. ఒకసారి కలిపి చూపిస్తాను. నేను స్టవ్ కూడా బంద్ చేసుకుంటున్నాను. దింపే కలిపుకుందాం. అటు కింద పెడతాను ఒకసారి. బాగా అంటే మరి కొంతమంది ఇది వేసి ఫ్రై లాగా చేస్తారు, దానికన్నా ఇదైతే అన్నంలో కలిసిద్ది, చపాతీలో కూడా బాగుంటుంది. అన్నంలోకి చపాతీలోకి రెండులో బాగుంటుంది. ఇదండి బాగా ఇష్టపడతారు కూడా. ఇది అన్నం కూడా అయింది, ఒకసారి చూపిస్తాను. అన్నం అయింది. దాన్ని గుడ్లన్నీ కూడా పెట్టాను, ఇప్పుడు ఒలుసుకోవాలి. మీకు నచ్చే మాత్రం నా వీడియో మాత్రం మీ సపోర్ట్ ఇవ్వండి, ఒక లైక్ ఇవ్వండి అండి. మీకు ఇంకా కొత్త ఏదైనా కావాలి ఇంకా వంటలు అంటే పెడితే నేను చేసి పెడతాను. ఓకే అండి.